అందరికీ నమస్కారం. మా ఇంటి పెరట్లోని పండ్ల చెట్లను మీకు చూపిస్తాను ఈరోజు. చూడండి, ఇది మా పెరడు. అది బంగినపల్లి మామిడి, ఇప్పుడే పిందెలు వేస్తుంది. ఇది కూడా మరొక బంగినపల్లి మామిడి చెట్టు, అవి కాయలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది తైవాన్ జామ. ఇది చెరుకు రసాలు. ఇది ద్రాక్ష. ఇది కొబ్బరి. ఇవిగో బత్తాయిలు. ఇది సీతాఫలం. ఇది చిన్న ఉసిరి, తినే ఉసిరి అంటారు కదా అది. ఇది దానిమ్మ, మొన్ననే వేశాను చిన్న చెట్టు. ఇది తైవాన్ జామ. ఇది మునగ చెట్టు. ఇది నిమ్మ చెట్టు. ఇది పెద్ద ఉసిరి. ఇది స్టార్ ఫ్రూట్. ఇవి డ్రాగన్ ఫ్రూట్.